Hallelujah, praise the Lord, praise the Lord. ప్రభు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు భయపడవలదు, దిగులు పడవలదు, నేను మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ యొక్క రెవల్యూషన్ దర్శన గ్రంథము 21 3వ వచనము 4వ వచనం, 21వ అధ్యాయం 3, 4 వచనాలు మనం చూసినట్లయితే, ఇక దేవుడనైన నేను మానవులతోనే నివసించును, దేవుడనైన నేను ఇక మానవులతోనే నివసిస్తాను అని ఆయనే వారితో నివసించును, ఆయనే వారితో నివసించును అంట. దేవుడే ప్రజలతో నివసిస్తాడు అంట. ప్రియ సహోదరి సహోదరుడా, వారే ఆయన ప్రజలు, స్వయముగా దేవుడే వారితో ఉండును, వారికి దేవుడగును. ఇక మృత్యువు కానీ, దుఃఖము కానీ, ఏడుపు కానీ, బాధ కానీ ఉండవు అంట. పాత విషయాలన్నీ గతించాయి అంట. ప్రియ సహోదరి సహోదరుడా, వారి నేత్రముల నుండి వెలువడు కన్నీటిని ఆయన తుడిచివేస్తాడు అంట. ఇదే నూతన ఈ యొక్క 2026వ సంవత్సరంలో దేవుని యొక్క వాగ్దానం మనం చూసినట్లయితే, దేవుడే స్వయంగా ప్రజలు భయపడకండి, మీరు ఇంకెందుకు భయపడుతున్నారు, భయపడవద్దు, దిగులు పడవద్దు. ఎందుకు తెలుసా? నేను మీ చెయ్యి విడవను, నేను నీకు నాయకుడినై ఉండి నేను నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాను. ఎప్పుడు? ఎల్లప్పుడూ, ఒకప్పుడే కాదు, ఇప్పుడు, రేపు, ఎల్లుండి, ఎల్లప్పుడూ జీవించినంత కాలము తోడుగా ఉంటాను అని చెప్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడనైన నేనే మానవులతోనే నివసిస్తాను. దేవుడంట ఇక మనతోనే నివసిస్తాడంట, మానవులతోనే నివసిస్తాడు అంట. ఆయన వారితోనే నివసించి వారే ఆయన ప్రజలు అవుతారంట. స్వయముగా దేవుడే వారితో ఉంటాడు అంట. ఎట్లా మనం చూసాం ఇంతకుముందు దర్శన గ్రంథం 3వ అధ్యాయం 21వ వచనం, వినుము, నేను ద్వారము యొద్ద నిలిచి తలుపు తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరమును విని తలుపు తెరిచిన ఎడల నేను లోనికి వత్తును. అంటే హృదయం అనే తలుపు తట్టుచున్నాడు. ఆ హృదయం అనే తలుపు నువ్వు తీర్చినట్లయితే నీలోనికే స్వయముగా వచ్చి నీతోనే నివసిస్తాను అని వాగ్దానం. అందుకే ప్రజలతోనే జీవిస్తాను, ప్రజలతోనే ఉంటాను, నివసిస్తాను అని దేవుడు చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, స్వయముగా దేవుడే వారితో ఉంటాడు అంట. ప్రజలతో, దేవుని యొక్క ప్రజలతో దేవుడే స్వయముగా ఉంటారు. మీ హృదయములలో, మీ ఇళ్లల్లో ఆయనే స్వయముగా ఉంటున్నాడు ప్రియ సహోదరి సహోదరుడా. అందుకే దేవుడు ఇక నుంచి మనకి మృత్యు ఉండదు అంట, దుఃఖం ఉండదంట, బాధ ఉండదంట. అంతేకాదు మన కంటి నుండి వెలువడే ప్రతి ఒక్క బాష్ప బిందువుని తుడిచివేస్తాడు అంట. ప్రియ సహోదరి సహోదరుడా, ఆమేన్ గట్టిగా చెప్పండి. ఎందుకు తెలుసా? ఈ 2026 సంవత్సరం దేవుని యొక్క వాగ్దానములు చాలా గొప్పవైనవి. ప్రభువా, ఇదిగో నా జీవితంలో మీరు చేసినటువంటి ఈ యొక్క వాగ్దానములన్నీ నా జీవితంలో నెరవేరాలయ్యా. అయ్యా, నువ్వు భయపడవలదు అంటున్నావు, దిగులు పడవద్దు అంటున్నావు, నేను నీకెల్లప్పుడూ తోడుగా ఉంటానంటున్నావు నాకు ప్రభువా. మరి నాకు నూతన కార్యములు చేస్తానంటున్నావు. అంతేకాదు ప్రభువా, నా క్షేమమునే కోరుకుంటున్నావు, నా అభివృద్ధినే కోరుకుంటున్నావు, నా వినాశనమును నువ్వు కోరుకోవట్లేదు ప్రభువా. అందుకనే నన్ను అభివృద్ధి పరిచి నా యొక్క ఆలోచనలు కాదు ప్రభువా, నీ ఆలోచనలు నీ పథకములతోనే నేను అభివృద్ధి మార్గంలో నడిపించు ప్రభువా అని మరొకసారి దేవుడు నాతోనే నివసించుము ఎల్లప్పుడూ, ఒకప్పుడు కాదు ప్రభువా, ఎల్లప్పుడూ నాతో నివసించి నన్ను నడిపించుము అని చెప్పేసి ప్రార్థించుకుందాము. ఆమేన్.